ఫ్రెండ్స్, మనం గనక చూసినట్టయితే నిన్న కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ లో అసలు యాక్చువల్లీ బిగ్ బాస్ ఎందుకు పెట్టాడో తెలుసా ఈ టాస్క్? వాళ్ళలో వాళ్ళంటే కొట్టుకుంటారు. ఇప్పుడు మీరు గమనించండి, తనూజ అలాగే డెమాన్ మధ్య ఒక టాస్క్ నడిచింది అనుకోండి, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే గెలుస్తారు. అంటే అప్పుడు డెమాన్ పక్కకి వెళ్ళిపోయినట్టే, లేదంటే తనూజ పక్కకి వెళ్ళిపోయినట్టే. అంటే ఇద్దరు కంటెస్టెంట్స్ లో ఒకరికి అవకాశం ఉంటుంది. అయితే బిగ్ బాస్ ఈ యోధులను ఎందుకు పంపించాడు తెలుసా? అందరూ కెప్టెన్సీ కంటెండర్లు అవ్వడం కోసమే. అయితే వీళ్ళు ప్రేరణ కానీ గౌతమ్ కానీ వీళ్ళిద్దరికి అసలు ఏమైందో నాకు అర్థం కావట్లేదు. అసలు ఎలా ఆడేశారంటే, ఒక పక్కన తనూజ ఒక బాల్ తీసుకురావడం కోసం వెయిట్ చేస్తుంటే ఈమె అసలు ఎలా పడుతుందా పడదా పడుతుందా పడదా అని చెప్పేసి విపరీతంగా ప్రయత్నించేస్తుంది. అది కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. అసలు నేను అనేది ఏంటంటే వాళ్ళు క్యాజువల్గా ఆడాలి. క్యాజువల్గా ఆడాలంటారేంటి మరి, ఇంకెందుకు వీళ్ళని లోపలికి పంపించి అంటే, ఇప్పుడు సోహెల్ ఉన్నాడు. ఓకే, సోహెల్ ఏం చేశాడు తెలుసా? రితుతోనూ సంజనతోనూ ఆడాడు. అయితే రితుతోనూ సంజనతోనూ సోహెల్ ఎలా ఆడాడో తెలుసా? మనం ఇంట్లో గల్లీ క్రికెట్ కూడా అంత ఈజీగా ఆడాం అనమాట. అంత ఈజీగా ఆడాడు. అంటే నేను ఓడిపోవాలి అని ఫిక్స్ అయ్యి వచ్చాడు. ఏదో ఫన్ టైం కోసం వచ్చారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఏముంటారు, ఒక గంట ఉంటారు, మంచిగా టాస్క్ ముందు కాసేపు చేస్తారు. ఇప్పుడు వీళ్ళు వచ్చింది ఎందుకో తెలుసా? కొంచెం స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడానికి. అంటే ఆల్రెడీ పాపం ఫ్యామిలీ వీక్ లో ఉన్నారు, కొంచెం స్ట్రెస్ లో ఉన్నారు. కెప్టెన్సీ కంటెండర్స్ అయితే మేబీ గేమ్ మీద ఫోకస్ పెరుగుతుంది, గేమ్ ఆడతారు అలా అని చెప్పేసి. అంతేగాని ఏదో వాళ్ళేదో నేను మేము ఈ ఒక్క టాస్క్ లో మేము గెలిచేయాలి, అసలు పక్క వాళ్ళని ఓడించేయాలి అన్న కాన్సెప్ట్ గౌతమ్కి ఉండకూడదు, ఆ అలాగే ప్రేరణకి ఉండకూడదు. అదేంటి మరి సుమన్ శెట్టి గారు కూడా ఓడిపోయారు కదా అనేసి మీరు అనుకోవచ్చు. ఫ్రెండ్స్, నిన్న హారిక నిజంగా దండ దండం పెట్టాలి అమ్మాయికి. పాపం అసలు సుమన్ శెట్టి గారి కోసం అలాగే వెయిట్ చేసి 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 ఇక సుమన్ శెట్టి గారికి అసలు ఆడాలని మూడు లేదేమో, ఆయన ఎలిమినేట్ అయిపోతారని ఆయనకు అర్థమైపోయిందేమో మరి. అయితే ఇట్లాగా వెయిట్ చేసి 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 ఇంకా ఆఖరికి ఇంకా సర్లే మరి బిగ్ బాస్ తిడతాడేమో అని చెప్పేసి పెట్టడం అయితే జరిగింది. అసలు అంత ఛాన్స్ ఇచ్చిన తర్వాత కూడా సుమన్ శెట్టి గారికి గెలవకపోతే ఇంకెందుకో. అయితే ఇక ఈ రోజు టాస్క్ కనుక చూసినట్టయితే సోహెల్ వచ్చేసరికి సంజనతోనూ రీతుతోనూ ఆడతాడు. ఇద్దరు కూడా కెప్టెన్సీ కంటెండర్స్ అయిపోతారు. ఎందుకంటే సోహెల్ ఇద్దరితోనూ ఓడిపోతాడు అనమాట. అయితే నిజానికి అసలు ఓడిపోయినా గెలవచ్చు అనే ఒక కాన్సెప్ట్ మనకి సోహెల్ నుంచే తెలిసింది. అఖిల్ కోసం, తన ఫ్రెండ్షిప్ కోసం టికెట్ ఫినాలే ఓడిపోయిన సోహెల్ ఆ తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేసి మొత్తానికైతే మాత్రం మంచిగా ఫస్ట్ టైం ఆ మనీ తీసుకొని వెళ్ళిపోయిన హీరో అని చెప్పుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి మానస్. మానస్ నిజంగా సూపర్ గేమర్ అనిపించాడు నాకైతే. అటు అంటే డెమాన్ పవన్ ఫిజికల్ స్ట్రెంగ్త్ తెలుసు, సో ఫిజికల్ స్ట్రెంగ్త్ తెలిసి తనకి టగ్ ఆఫ్ వార్ లా ఉండాలనుకున్నాడు, కానీ తన మీద గెలవాలని అయితే అనుకోలేదు ఫ్రెండ్స్. అందుకని చాలా స్లోగా ఒకటే బాల్ అట్టా అట్ట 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 వేస్తాడు, రన్నింగ్ చేశాడే తప్ప అక్కడ గేమ్ మీద అయితే తను ఫోకస్ అయితే చేయలేదు. మీరు చాలా క్లియర్ గా గమనించినట్టయితే అలా ఒక్క ప్రేరణనే మా ఊ, ఊ, ఆ, ఊ అనేసి ఆడేసింది. ఎట్ the same time తనుజకు కూడా కొత్తగా లక్ అయితే ఫేవర్ అయితే కాలేదు, ఖచ్చితంగా అదే అయితే మనం చెప్పగలం అనమాట. అయితే ఇక రితు అండ్ సోహెల్ ఒక గేమ్ ఆడారు. నిజానికి సి- ఆ, మొత్తం ఎంతమంది రావాలంటే మనకి వాళ్ళ నిన్న ఎంతమంది వచ్చారు? నిన్న త్రీ నిన్న త్రీ మెంబర్స్ వచ్చినట్టున్నారు. ఎస్, నిన్న మానస్, యావరు, అలేఖ్య, హారిక వచ్చారు. మొన్న త్రీ. యాక్చువల్లీ ఎంతమంది రావాలి? నైన్ మెంబర్స్ రావాలి. కానీ ఆ, కొంచెం ఈ షూటింగ్ వల్ల కారణాల వల్ల ఏమైందంటే ఓన్లీ ఎయిట్ మెంబర్స్ మాత్రమే, అంటే ఎయిట్ ఎక్స్ కంటే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చారు. ఒకటి సోహెల్, రెండు వచ్చేసరికి ఆ, శోభా శెట్టి. బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో రెబల్ క్యాండిడేట్. అసలు శోభా శెట్టికి వచ్చినంత నెగిటివిటీ నాకు తెలిసి సీజన్ టూ లో తేజస్వినికి వచ్చింది, అలాగే సీజన్ సెవెన్ లో శోభాకి వచ్చింది. But Shobha is a gamer. ఆ శివాజీ లాంటి వాడిని ఎదిరించి నిలబడి కలబడి టాప్ సిక్స్ వరకు ఉందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి శోభా శెట్టికి. ఎందుకంటే ఆ సీజన్ లో చాలా మంది హేటర్స్ ఉండొచ్చు, కానీ తనైతే గేమరే. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఒక డైలీ సీరియల్ లాగా అమ్మ నాన్న సెంటిమెంట్ అంటే అవ్వదు ఫ్రెండ్స్. హీరో అంటే విలన్ ఉండాలి, విలన్ ఉంటే హీరో ఉండాలి, హీరోకి హీరోయిన్ కూడా ఉండాలి. హీరో హీరోయిన్ కలిసిపోతుంది, ఇదైపోతున్నారు. కానీ విలన్ ఏంటంటే ఈ పిఆర్ టీమ్స్ కానివ్వండి, లేకపోతే ఇది కానివ్వండి, చాలా వాళ్ళు నిజంగా విలన్ అలాగా చేస్తున్నారు. వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు కదా. అసలు తీసేయాల్సింది ఎవరినో తెలుసా, ఎలిమినేషన్ చేయాల్సింది ఎవరో తెలుసా? అభిమానులు. అసలు గేమ్ ఏమీ ఆడకుండా ఊరికే ఓట్లు పడిపోతుంటాయి. దానిలో సుమన్ శెట్టి గారు ఫస్ట్ ఉంటారు. అసలు ప్రతి వీకెండ్ ఎపిసోడ్ లో హైప్ ఇచ్చి లేపి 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 వదిలితే ఇంకా కంటెస్టెంట్స్ కి అర్థం కావట్లా అసలు వాళ్ళు ఏం ఆడుతున్నారు ఏంటి అనేసి. అయినా కూడా ఇంకా సర్లే సచ్చినట్టు సపోర్ట్ చేయాలి అన్నట్టుగా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు దివ్య ఉంది. దివ్య ఏంటంటే తన స్ట్రైట్ ఫార్వర్డ్, తన గట్టిగా అరుస్తుంది, కేకలేస్తుంది, మంచి కమాండింగ్ గా మాట్లాడుతుంది. అలాంటి క్యారెక్టర్ ఉంటేనే కదా తనుజ గొప్పతనం బయటపడేది. ఇప్పుడు సుమన్ శెట్టి గారు ఉన్నారు, ఆయన అసలు ఏం ఆడుతున్నారు ఫ్రెండ్స్? అసలు ఏమి ఆడట్లా సుమన్ శెట్టి గారు. ఆ అసలు ఆయన టాస్క్ వరకు ఆయన ఆడేస్తారు, ఆయన తిండి ఆయన తినేస్తారు, ఆయన కటింగ్ ఆయన చేసేస్తారు. ఇది కాదు కదండి, మనం బిగ్ బాస్ చూసేదే ఎంటర్టైన్మెంట్ కి. నిన్న వచ్చిన వాళ్ళు కూడా బాగా గొడవ పడండి, మీలో ఉన్న ఫైర్ తీసుకురండి అంటున్నారు. ఇప్పుడు రియల్ లైఫ్ లో మనకి ఏదైనా ట్రిగ్గర్ అయితే మనం మనం వాళ్ళతో దెబ్బలాడి పెట్టుకోమా? ఇప్పుడు వాళ్ళు ఎలిమినేషన్ అంటున్నారంటే, మనకి ఎదురు తిరుగుతున్నారంటే మన వీక్లీ పేమెంట్ పోయినట్టే కదా. మరి ఆ విషయం మీద వాళ్ళు ఫైట్ చేయాలి కదా. ఇప్పుడు నిజంగా సుమన్ శెట్టి లాంటి వాళ్ళు గేమ్ బాగుంది, చాలా హాయిగా రిలాక్స్డ్ గా ఉన్నారంటే ఆయన్ని ఇన్స్టాగ్రామ్ లో చూసుకోవచ్చు కదా. మనం ఎందుకు ఇక్కడ మరి కష్టపడి ఆడేసేయటం, అంతే కదా. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే హీరో అంటే విలన్ ఉండాలి, విలన్ ఉంటే పక్కన సైడ్ క్యారెక్టర్స్ కూడా ఉండాలి. అలాంటి ఇది సరే విషయంలోకి వచ్చినట్టయితే ఆ, శోభా శెట్టి దివ్యతో ఆడిందనమాట. సో శోభా శెట్టి కూడా చాలా ఫన్నీగా ఈజీగా ఆడేసింది. పైగా దివ్య మోకాలు నొప్పితో ఉన్నా కూడా క- పాపం కష్టపడి ఆడి గెలిచింది. శోభా శెట్టి కోఆపరేషన్ తోనే గెలిచింది. ఎందుకంటే వాళ్ళు చాలా మెచ్యూర్డ్ గా ఆలోచిస్తున్నారు. ఫ్రాంక్లీ గౌతమ్ ప్రేరణ కన్నా కూడా నాకు శోభా శెట్టి, సోహెల్, యావర్ వీళ్ళందరినీ చాలా క్లియర్ గా అనిపించింది. ఈవెన్ యావర్ కూడా చాలా బాగా ఆ- ఆడాడు నిన్న లైవ్ లో, చాలా ఈజీగా వదిలేశాడు అనమాట ఇమాన్యుల్ కి. ఫన్ ఫన్ గా ఆడేశాడు. అయితే నాకు ఇక్కడ మ్యాటర్ ఏమనిపించింది అంటే పాపం భరణి గారు అనిపించింది. ఫస్ట్ టైం భరణి గారిని చూస్తే పాపం జాలేసింది, ఆయనకు అదృష్టం ఉందా లేదా అన్నట్టుగా అనిపించింది. కరెక్టే, ఆయన ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారులే, కానీ గౌతమ్ చేతిలో పడ్డం ఆయన బ్యాడ్ లక్ ఏమో అనిపించింది నాకు. ఆయన కనుక కొంచెం ఆయన హెల్త్ కండిషన్స్ చూసైనా గౌతమ్ ఆగిపోయి ఉంటే బాగుండేది. ప్లస్ రీతు మళ్ళీ ఇంకొకసారి కెప్టెన్సీ కంటెండర్ అయింది. ఇప్పుడు ఎవరు కెప్టెన్ అవుతారు అనేది అసలు నిజంగా సూపర్ ట్విస్ట్. అంటే totally six members captaincy contenders అయ్యారు friends. So six members captaincy contenders అవడంతో ఆ, ఇక ఊహించని మలుపు. టాస్క్ అయితే చాలా గట్టిగా పెడతారు, ఒక రౌండ్ తో ఉండదు, నాకు తెలిసి మూడు రౌండ్లు అయితే ఉంటాయి. మూడు రౌండ్లో ఒకటి సపోర్టింగ్ టాస్క్ ఉంటుంది, దానిలో దివ్య, సంజన, రితు వీళ్ళు వెళ్ళిపోవచ్చు. కళ్యాణ్, డెమోన్, ఇమాన్యుల్ వీళ్ళు ఉంటారేమో అని అనిపిస్తుంది నాకు. ఆ ఈవెన్ నాకు ఎందుకంటే కళ్యాణ్ డెమోన్ మధ్యలోనే ఎవరో ఒకళ్ళు విన్నర్ అవుతారేమో అని చాలా గట్టిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పరిస్థితులను చూస్తే అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే సంజనకి రితు కానీ హౌస్ మేట్స్ కానీ సపోర్ట్ చేయరు. రితు ఆల్రెడీ నువ్వు కెప్టెన్ కాబట్టి ఆమెను తీసేస్తారు. ఇక దివ్య మీద నెగిటివిటీ ఉంది కాబట్టి తను ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్ కాబట్టి అమ్మో ఏముంటే మనకు ప్రాబ్లం అని చెప్పి ఆమెను తీసేస్తారు. సో అక్కడ ఆల్మోస్ట్ ముగ్గురు వెళ్ళిపోయారు. ఇక తనూజ, భరణి గారు, సుమన్ శెట్టి ఎటు లేరు, ఆ గేమ్ లో లేరు. మిగిలింది ఎవరంటే ఇమాన్యుల్, డెమోన్, కళ్యాణ్. సో ఇమాన్యుల్ కూడా ఖచ్చితంగా నువ్వు ఎనిమిది వారాలు ఉన్నావు అని చెప్పేసి సపోర్టింగ్ టాస్క్లు అయితే తీసేసే అవకాశం ఉంది. ఇంకా డెమోన్ అండ్ కళ్యాణ్ మధ్యనే అసలు సిసలు గేమ్ అయితే జరుగుతుంది. లేదంటే బిగ్ బాస్ ఇవన్నీ కాదురా బాబు, మీ ఆరుగురు కలిపి ఒక టాస్క్ పెట్టేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ రోజు థర్స్డే, ఓకే ఈ రోజు థర్స్డే మళ్ళీ శోభా శెట్టికి సం యావరికి సంబంధించిన టాస్క్ జరిగితే ఇవాళ టాస్క్ లో అంటే ఇవాళ కెప్టెన్సీ టాస్క్ వాళ్ళకి పూర్తయిపోవాలి. సో చూద్దాం ఏం జరుగుతుంది ఏంటనేది మనం తెలుసుకుందాము. మాకు అప్డేట్స్ నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీలుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఆ, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching.